మంచు మోహన్ బాబు వారసుడిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యి తనకంటూ సపరేట్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు మంచు మనోజ్. సినిమాలకి కొన్నేళ్లు బ్రేక్ ఇచ్చి మళ్ళీ కొత్త ప్రాజెక్ట్స్తో మన ముందుకి రాబోతున్నారు. లాస్ట్ ఇయర్ మంచు మనోజ్ కుటుంబ సభ్యుల సమక్షంలో తను ప్రేమించిన అమ్మాయి భూమా మౌనికని ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. భూమా మౌనిక రీసెంట్ గానే పన్నంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది. పాపకి దేవసేన శోభ ఎంఎం అంటూ నామకరణం చేశారు. దేవసేన అన్నప్రసన్న కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో ఘనంగా జరిపించారు. ఆ వేడుకకు సంబంధించిన కొన్ని ఫొటోస్ ను సోషల్ మీడియా వేదిక ద్వారా మంచు లక్ష్మి షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అందరూ కూడా పాప చాలా క్యూట్ గా ఉంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఆ latest ఫొటోస్ ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.